Hi friends, welcome to my channel. ఈరోజు జొన్న పేలాలు ఎలా తయారు చేయాలి, దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏమిటి అనేది తెలుసుకుందామండి. ముందుగా దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ జొన్నలు, బెల్లము, యాలకులు. ఇక్కడ ఈ వీడియోలో మేము ఒక కప్పు బెల్లము, ఒక కప్పు జొన్నలు తీసుకున్నామండి. ఒకటికి ఒకటి తీసుకోవాలి. ముందుగా జొన్నలను శుభ్రపరచుకొని ఆ జొన్నలను ఒక గిన్నెలో నీళ్లు పోసి నీళ్లు బాగా మసిలిన తర్వాత ఈ జొన్నలు అందులో వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. తరువాత నీటిని వంచేసి బాగా ఆరబెట్టండి. ఆరబెట్టిన జొన్నలకు తడి లేకుండా చూసుకొని ఆ తరువాత మనము పేలాలను తయారు చేస్తామండి. వీడియోలో చూపించిన విధంగా ఒక పాత్రను తీసుకొని పాత్ర వేడెక్కిన తర్వాత జొన్నలను వేయండి. ఇలా జొన్నలను కలుపుతూ ఉన్నప్పుడు జొన్నలు చిటపటమంటాయండి. అంటే దాని అర్థము ఇప్పుడు పేలాలు తయారవుతూ ఉన్నాయని. ఇలా ఒకటి రెండు పేలాలు కనపడుతున్నప్పుడు మీరు ఒక క్లాత్ కనుక వేశారంటే ఆ పేలాలు అనేటివి పైకి ఎగరకుండా ఉంటాయి. ఇలాగే చేయాలని ఏం లేదండి, మీరు మామూలు ఒక నాన్ స్టిక్కీ దాంట్లో అయినా కానీ వేసుకుని అందులో మూత పెట్టుకుంటే కూడా క్లియర్గా కనపడుతుందండి.
ఇలా రెండు నిమిషాలు కలుపుతూ ఉండంగానే జొన్న పేలాలు తయారైపోయాయండి. ఈ పేలాలను ఎమ్మడే మీరు మిక్సీలో వేయకుండా కాసేపు ఆరనివ్వాలండి. ఇక్కడ మేమైతే అన్ని జొన్న పేలాలన్నీ తయారు చేసుకుని కాసేపు ఆరనించామండి.
పేలాలు చల్లారిన తర్వాత వాటిని మిక్సీలో వేసుకొని పట్టుకోండి. పేలాలు మిక్సీలో పెట్టిన తర్వాత ఈ పొడిని మరియు బెల్లముని రెండింటినీ కలిపి మళ్ళీ ఇంకొకసారి మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసేటప్పుడే కనుక మీరు యాలకులు కూడా వేశారు అని అంటే అవి కూడా మిక్సీలో గ్రైండ్ అయిపోతాయండి. అంతేనండి, పేలాల పిండి తయారైపోయిందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.